హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు సత్యవ్రత మహర్షి దీపదానం మహిమ గురించి తెలుసుకుందామా? ఒకప్పుడు భూలోకంలో సత్యవ్రతుడు అనే మహర్షి ఉండేవాడంట. తన పేరులాగే అతని జీవితం కూడానంట. సత్యం భక్తితో ఎల్లవేళలా నిండి ఉండేవాడంట. అతను శ్రీ మహావిష్ణువుని అత్యంత ప్రియంగా భక్తితో పూజించేవాడంట. ప్రతి సంవత్సరం కార్తీక మాసం రాగానే అతడు దీపదానం చేసి తులసి చెట్టుకు నమస్కరించి విష్ణువుని ధ్యానించేవాడంట. అతనికి సంపద పెద్దగా లేకపోయినా దారిద్ర్యంలో ఉన్నా కూడా భక్తికి మాత్రం ఏ కొరత లేకుండా ఉండేవాడంట. ఒకసారి కార్తీక మాసం రాగానే అతను చాలా కష్టాల్లో ఉన్నాడంట. తినడానికి ఆహారం కూడా లేని పరిస్థితి. కానీ అతనికి హృ హృదయంలో మాత్రం భక్తి నిండిపోయింది. దీపం వెలిగించలేకపోతే నా జీవితానికి అర్థం లేదు అనే భావనతో ఉండేదంట. ఒకరోజు సాయంత్రం సాయ సాయం సంధ్య వేళ చీకట్లు పరుచుకున్న తర్వాత, కార్తీక మాసం అంటే అందరూ దీపం పెడుతూ ఉంటారు కదా, అలాగే ఆ సమయంలో దీపం వెలిగించడం కోసం ఇంటి చుట్టూ వెతికాడంట. నూనె కానీ ఒత్తి కానీ దొరుకుతుందేమోనని. కానీ ఏమీ దొరకలేదు. భగవంతుని పేరు జపిస్తూ, ఓం శ్రీమన్నారాయణ, నీవే వెలుగు, నీవే దీపం, నాకు ఉన్నది గోమయం ఒక్కటే, దానితోనే దీపం వెలిగిస్తాను అని మనసారా ప్రార్థించాడంట. అలా గోమయంతోనే చిన్న దీపం తయారు చేసి దాంట్లో నీరు పోసి పై భాగంలో తులసీదళం ఉంచి భక్తితో ఓం నమో నారాయణాయ మంత్రం జపిస్తూ దీపం వెలిగించాడంట. అద్భుతంగా ఆ దీపం ఆ రాత్రంతా వెలుగుని వెదజల్లిందంట. తేలికపాటి గాలికి చిరుగల్లులు గాలులు కూడా ఆ దీపం చెక్కు చెదరకుండా అలానే వెలుగుతూనే ఉందంట. ఆ కాంతి వైకుంఠానికి చేరిందంట. విష్ణుమూర్తి ఆ కాంతిని చూసి ఆనందించాడు. ఇంత భక్తితో నిస్వార్థంతో దీపం వెలిగించాడు, ఇలాంటివాడు భూలోకంలో ఉన్నాడా అని ప్రశ్నించుకున్నాడంట. తక్షణమే గరుణ్ణి ఆజ్ఞాపించాడంట. ఈ భక్తుడు ఎవరో చూడు, అతనికి నా ఆశీర్వాదం అంటే నా నుంచి ఒక వరం ప్రసాదించు అని అన్నాడంట. గరు గరుడు భూలోకానికి వచ్చి సత్యవ్రతుణ్ణి ముందు ప్రత్యక్షమయ్యాడంట. మహర్షి, నీ భక్తి మహానుభావం, నీ గోమయ దీపం వైకుంఠానికి ప్రకాశింపజేసింది. ఆ మిస్ ఆ మహావిష్ణువు నీకు వరం ప్రసాదించమన్నాడు అని చెప్పాడంట. అప్పుడు సత్యవ్రతుడు కళ్ళల్లో నీళ్లు నిండిపోయినాయంట. ప్రభో, నాకు ద్రవ్యమో సంపదో వద్దు, నిన్ను ఎప్పటికీ ధ్యానించే భక్తి మాత్రం మాత్రమే నాకు కావాలి అని అన్నాడంట.
తక్షణమే విష్ణుమూర్తి ప్రత్యక్షమై భక్తి సత్ దీపదానం ఈ మూడు కలగలిపినప్పుడే దివ్య పుణ్యం ఏర్పడుతుంది. కార్తీక మాస నెలలో సత్యవ్రతుని పేరు మీదుగా ఈ దీపదానం భూలోకంలో ప్రసిద్ధికెక్కుతుంది అని మహావిష్ణువు వరమిచ్చాడంట. అప్పటి నుండి దీపదానం అనేది కార్తీక మాసంలో చాలా ప్రసిద్ధికెక్కింది. మట్టి ప్రమిదలో వెలిగించామా లేక వెండి ప్రమిదలో వెలిగించామా అని కాదు, భక్తితో దీపం వెలిగించితే ఆ దేవుడు వైకుంఠం నుండి భువికి దిగి వస్తాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.